ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో ఈ నెల అనగా డిసెంబర్ 12న చక్రతీర్థ ముక్కోటి జరగనుంది. తిరుమలలో అత్యంత పవిత్రమైనటువంటి ప్రముఖమైనటువంటి ఉత్సవాలలో చక్రతీర్థ ముక్కోటి ఒకటి. స్కాంద పురాణాన్ని అనుసరించి పద్మనాభ మహర్షి అనేటటువంటి యోగి చక్రతీర్థంలో దాదాపు 12 సంవత్సరాలు తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చినటువంటి విష్ణువు శంకుచక్ర గదాధారుడై అతనికి ప్రత్యక్షమై ఈ కల్పాంతము వరకు తనకు పూజలు చేయాల్సిందిగా చెప్పి అదృశ్యమైపోతాడు. పద్మనాభ మహర్షి స్వామి యొక్క ఆజ్ఞను అనుసరించి చక్రతీర్థంలో తపస్సు చేస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు ఓ రాక్షసుడు అతనిని భక్షించడానికి వస్తాడు. అప్పుడు ఆ యోగి స్వామిని ప్రార్థిస్తే స్వామి చక్రాయుధాన్ని ప్రయోగించి ఆ రాక్షసుని సంహరించాడు. ఆ తర్వాత శ్రీ సుదర్శన చక్రాన్ని ఆ ప్రాంతంలోనే ఉండి భక్తులకు రక్షణ కల్పించవలసిందిగా స్వామివారిని ప్రార్థించడం జరుగుతుంది. భక్తవల్లభుడైనటువంటి స్వామివారు సుదర్శన చక్రాన్ని ఆ ప్రాంతంలోనే ఉండే విధంగా ఆజ్ఞాపించడంతో ఆ ప్రాంతానికి చక్రతీర్థం అనేటటువంటి పేరు వ్యవహారంలోకి వచ్చింది. శేషాద్రి కొండలలో ఉన్నటువంటి అనేకమైనటువంటి తీర్థాలలో అత్యంత ప్రముఖమైనటువంటిదిగా, పవిత్రమైనటువంటిదిగా చక్రతీర్థానికి పేరుంది. తిరుమల క్షేత్రంలో జనవరి నెల 10వ తేదీ వైకుంఠ ఏకాదశి నుండి 19వ తేదీ దాకా తిరుమల క్షేత్రంలో ఉన్నటువంటి ఆ 10 రోజులు విఐపి బ్రేక్ దర్శనం రద్దు చేయబడుతోంది. అలాగే 1 సంవత్సరం లోపు పిల్లలకు ఉన్నటువంటి దర్శనము రద్దు చేయబడుతోంది. అలాగే సీనియర్ సిటిజన్స్ దర్శనము రద్దు చేయబడుతోంది. అలాగే ఎన్ఆర్ఐ ప్రత్యేక దర్శనము రద్దు చేయబడుతోంది. అలాగే ఆర్జిత సేవలన్నీ కూడా రద్దు చేయబడతాయి. భక్తాదులు ఈ విషయాన్ని గ్రహించుకొని వచ్చే నెల అనగా జనవరి నెల ఆ 10 రోజులకు తగిన ఏర్పాట్లు చేసుకొని తిరుమల ప్రయాణం పెట్టుకోవాల్సిందిగా సూచన. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.